జిల్లాలో కేంద్ర ప్రభుత్వం అందించే పలు పథకాల అమలు ప్రక్రియ గురించి జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్లతో జిల్లా కలెక్టర్ కె హైమావతి, జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి సమీక్ష నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి జయదేవ్ ఆర్య క్లుప్తంగా వివరించారు. సమీక్షలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం, సాగి scheme, SERP, అర్జెస్, Jal Jeevan mission, Swachh Bharat mission, Amrut, PM Svanidhi, national health mission, PMAY, Ayushman Bharat, Ujjwala scheme ఆరా తీశారు. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్లలో బయో ఫెర్టిలైజర్ ఎక్కువ మొత్తంలో ప్రమోట్ చేయాలన్నారు. ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజీలు పూర్తి చేస్తే వడ్డీ లేని రుణాలు అందజేయవచ్చని, ఎన్ఆర్ఎంలో పలు యూనిట్ల పురోగతిలోకి తేవాలన్నారు. వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, డయాలసిస్ పేషెంట్లు, ఎయిడ్స్ పేషెంట్లకు పింఛన్ల వివరాలు మరియు కొత్తగా అప్లై చేసుకున్న పూర్తి డేటా సేకరించాలన్నారు. సిఆర్ఎఫ్ కింద రోడ్డు డెవలప్మెంట్ పనులను పూర్తి చేయాలని R&B అధికారులను ఆదేశించారు. జిల్లాలో ఇతర డిపార్ట్మెంట్లలో కేంద్ర ప్రభుత్వ పథకాలు సైతం సక్రమంగా అమలు చేయాలని ఆదేశించారు. సీజనల్ వ్యాధులు రాకుండా ప్రజల అవగాహన కల్పించడానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి జారీ చేసిన కరపత్రం ఆవిష్కరించారు. జిల్లాలోని ప్రతి ఇంటికి కరపత్రం అందాలని, సీజనల్ వ్యాధులను ఎలా ఎదుర్కోవాలో అవగాహన కల్పించాలని ప్రతి ఒక్క అధికారి పనిచేయాలని ఆదేశించారు.
ఇది
ఎల్డిఎం గారు
ఈ మన ప్రభుత్వంలో మనకు వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు రూపాయలు ప్లస్ 7 మనము డిసెంబర్ నుంచి మన జిల్లాలో మార్చి వరకు, మన ఏప్రిల్ వరకు వచ్చింది మ్యామ్. సో ఈ ఏప్రిల్ వచ్చిన అమౌంట్ 28,97,00,000 అన్ని డైరెక్ట్గా ఎస్హెచ్జిస్ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. August 24, December 23 to August 24.
వడ్డీ లేదు.
Yes.
So ఇంకే.
ఈ మంత్ రిలీజ్ అవుతుంది. ఎవ్రీ మంత్ మీకు పేమెంట్ చేస్తాం ఈ స్కీమ్ కింద. స్టేట్ గవర్నమెంట్ ఇది ఇంప్లిమెంట్ చేస్తలేదు కాబట్టి స్టేట్లో లేదు మేడం. తర్వాత జీపీడీపీ ప్లాన్ అనేది కూడా లేదు మేడం. దీని కింద మనకి ఏమి ఫండ్ వస్తుంది? గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అని ఉంటుంది మేడం. దీంట్లో కూడా ఏం ఫండ్ మాత్రము సిఎఫ్సి అమౌంట్ వస్తుంది. ఆ సిఎఫ్సి అమౌంట్ ఇప్పుడు దాదాపు 1.5.